హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Nava Vyaakruthi. Thank you, thank you so much అండి. ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి బాగా కొంచెం బాధ అనిపించింది అనమాట. ఎందుకు అంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి 96 సబ్స్క్రిప్షన్ అట్లా కనిపిస్తూ ఉంటుంది. సో ఆన్ ఆఫ్ సడన్ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారనమాట. 96 కాస్త 95. సో ఈ ఇయర్ అంతా కూడా మళ్ళీ 95 దగ్గరే ఉండిపోతానా ఏంటా, ఎందుకు ఇట్లా? సో ఈ కైండ్ ఆఫ్ థాట్లో నేను ఉంటుండే, కొంచెం బాధగా కూడా ఉంది. సో ఎనీవేస్ డ్రాబ్యాక్ ఏదన్నా ఉంటే అది మనలో ఉంటేనే కొంచెం రీచ్ అవ్వడం అనేది, వ్యూస్ అనేది రాకపోవడము ఇదంతా ఉంటుంది కాబట్టి, సో డ్రాబ్యాక్ నాదే ఉంటుంది కాబట్టి నేను దాన్ని యాక్సెప్ట్ చేసుకొని మళ్ళీ రియలైజ్ అవుతూ ఉన్నాను అనమాట. సో సడన్లీ మళ్ళీ నిన్న నాకు సడన్గా 26 వచ్చేసింది. మళ్ళీ ఆఫ్టర్నూన్కి I think so 27. Morning చూసుకునేసరికి అట్లా చూస్తూ ఉన్న సడన్లీ 99 సబ్స్క్రిప్షన్ వచ్చేసింది. సో ఇంకొక సబ్స్క్రైబర్ వస్తే చాలు నాకు 2 ఇయర్స్ తర్వాత 100 సబ్స్క్రైబర్స్ అయినట్టు లెక్క అనమాట. సో సడన్గా 3 సబ్స్క్రిప్షన్ రావడము, మళ్ళీ కొంచెం హ్యాపీగా అనిపించే లోపే మళ్ళీ అనుకున్నా ఓకే మళ్ళీ వచ్చినట్టే వస్తే అన్సబ్స్క్రైబ్ అయిపోతే ఏమో అన్నట్టుగా అట్లా ఆలోచించుకుంటూ కూర్చున్నాను అనమాట. సో ఎనీవేస్ ఏదేమున్నా కానీ, సో ఏది ఎలా ఉన్నా కానీ మీ సపోర్ట్ అయితే నాకు ఉంటూ ఉంటుంది. ఇవాళ కాకపోతే రేపు ఏదో ఒక రోజు నేనైతే సక్సెస్ అవుతా, పికప్ అవుతా అనే ఆశ అయితే మనిషిని ఇంకొంచెం ముందుకు నడిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ చెప్తున్నా, సో ఈరోజైతే ఫస్ట్ నుంచి నాతో పాటు ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ నాతో జర్నీ స్టార్ట్ చేసి సో నా వీడియోస్ అన్నీ చూస్తూ లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. సో ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నా వీడియోస్ త్వరగా పబ్లిక్కి రీచ్ అయిపోయి at least one fine day నేను ఏదో ఒక రోజు సక్సెస్ అయితే చూస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో it's not easy అండి, ఎంత ఎఫర్ట్ పెడతామో మీరంటూ ఒక ఫ్యామిలీ లాగా గ్యాదర్ అయ్యి సో మీరు సపోర్ట్ చేయకపోతే ఇవాళ రేపు బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారో లేదో మనకు ఒక ప్రాబ్లం వస్తే తెలియదు, కానీ మనమందరం కలిసి ఒక ఫ్యామిలీ లాగా గెట్ టుగెదర్ అయ్యి సో ఒక ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు చాలామంది వాళ్ళ యూట్యూబర్స్ ఉన్నారు కదా. సో ఒక ఇన్కమ్ జనరేట్ అవుతుంది అంటే వన్ అండ్ ఓన్లీ you అండి. సో అందుకోసం అని చెప్పేసి మీకు ఎంత thanks చెప్పినా కూడా తక్కువే అనమాట. సో నాకేమీ బాధగా అయితే లేదు, ఏదో ఒక రోజు నా కంటెంట్ ఎంతో కొంత రీచ్ అవుతుంది, సక్సెస్ అయితే చూస్తానన్న ఏమంటారు హోప్స్ అయితే నాకు ఉన్నాయన్నమాట. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఎవరికైనా మనసు నొచ్చుకొని ఉంటే ప్లీజ్ హార్ట్కి అయితే తీసుకోకండి, ఓన్లీ నా ఒపీనియన్ మాత్రమే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. కంప్లీట్గా ఫ్రైడే వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో నాకు లేట్ అయినప్పుడే అన్నీ కవర్ చేస్తాము. ఎర్లీగా లేచి చక్కగా వర్క్ అంతా ఫినిష్ చేసుకునేటప్పుడు మాత్రం ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటా, టైం ఉండదు టైం ఉండదు అని చెప్తాను కదా. సో నైట్ అయితే వెజిల్స్ కూడా నేను క్లీన్ చేయలేదు. సో ఎందుకు అంటే నైట్ కూడా వర్షం పడుంది ఫ్రైడే రోజు. సో అట్లా నేను కొంచెం పవర్ అప్ అండ్ డౌన్ పోవడం చిరాకులేసింది. చెప్తున్నాను కదా, అప్పుడప్పుడు కొంచెం నీరసంగా టైర్డ్గా అనిపించినా కానీ నేనైతే వర్క్ అయితే పెట్టుకోను అనమాట. అట్లా నేను నైట్ వెజల్స్ క్లీన్ చేయకపోయినా మార్నింగ్ లేచి ఆన్ టైంకి వాకిలు ఊడ్చి చక్కగా ముగ్గేసేసుకున్నాను, పాపకి హెయిర్ కోమ్ చేశాను, గిన్నెలు కడిగేసుకున్నాను. ఎట్లా అంటే సైమంటేనియస్గా work one by one one by one చేసుకుంటూ వచ్చేసాను అనమాట. దానికి తోడు అంత టెన్షన్లో కూడా మళ్ళీ నాకు ఈరోజే అనిపించింది కొంచెం కవర్ చేద్దాము వీడియో అనేది. సో అట్లా నేను మాపింగ్ సో అదంతా చూపించాను అనమాట, బ్రూమింగ్ చేయడం కూడా. సో అట్లా ఇంకా వెజల్స్ అయితే 20 మినిట్స్లో క్లీన్ చేశాను. ఎందుకు అంటే అన్నీ స్టీల్ గిన్నెలే కదా, సో పెద్దగా ఎఫర్ట్ పెట్టి తోమేది రుద్దేది కడిగేది ఏముండదు. కాకపోతే మనం సోపు లేకపోతే డిష్ వాషర్ పెట్టిన తర్వాత కొంచెం చేసి నీట్గా కడిగితే చాలా బాగుంటాయి అన్నమాట. అట్లా నేను దానికి తోడు గ్యాస్ కూడా తెచ్చుకోలేదు. మధ్యలో అయిపోతే నాకు టీ తాగేది టైం బ్రేక్ అయింది, డిస్టర్బెన్స్ అయింది అంటే భలే చిరాకు లేస్తుంది. దానికి తోడు వెదర్ కూడా కొంచెం సపోర్ట్ చేస్తుంది కాబట్టి కూల్ కూల్గా అట్లా నేను టీ కోసం అని చెప్పేసి ఉన్న గ్యాస్ని అట్లా బ్యాలెన్స్గా పెట్టుకున్నాను అనమాట. So safe side. ఇంకా నేను ఇండక్షన్ మీదే కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఏంటి అంటే క్విక్గా అయిపోవాలి అంటే టమాటా పచ్చడి నూరేసుకున్నాం అనుకోండి చాలా తొందరగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి చక్కగా ఇండక్షన్ స్టవ్ ఆన్ చేసేసి ఒక దాని మీదేమో టమాటా పచ్చడి వేసేసాను, రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇక గ్యాస్ ఎలాగో కొంచెం సేవ్ చేసుకున్నా కాబట్టి దాని మీద టీ పెట్టేద్దాము స్టవ్ మీద అని చెప్పేసి వెజల్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. So end of the day on time work అయితే ఫినిష్ చేసుకోవటంతో పాటు మళ్ళీ నేను షూట్ కూడా చేశాను అనమాట వ్లాగ్ కోసం అని చెప్పేసి. సో అట్లా నా ఫ్రైడే అయితే హడావుడిలో చాలా ప్రాపర్గా వ్లాగ్ కోసం షూట్ చేసుకుంటూ అట్లా స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ మంచిగా టమాటా పచ్చిమిర్చి అంతా మగ్గిపోయిన తర్వాత అంటే నేను ఆవాలు జీలకర్ర ఇవేమి పోపు వేయడం కానీ ఆనియన్స్ యాడ్ చేయడం కానీ అస్సలు చేయట్లేదు. కంప్లీట్గా ప్లెయిన్ అనమాట. ఓన్లీ టమాటా పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసి సాల్ట్ వేసి మగ్గించిన తర్వాత లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసేసుకొని ఒక 2-3 రెమ్మలు ఏమంటారు, గార్లిక్ చితక్కొట్టుకొని వేసేసుకొని అట్లా మిక్సీ పట్టేసుకున్నాను. కాకపోతే కొంచెం బ్లాకిష్లో లేవు పచ్చిమిర్చి, తెల్లగా ఉన్నాయి కదా, సో స్పైస్ ఉండదులే అని చెప్పేసి ఎక్కువ వేసుకుంటే వాయమ్మో ఎంత స్పైస్ ఉందండి బాబు. తర్వాత మళ్ళీ గీ యాడ్ చేసేసుకొని పిల్లలకి బాక్సులు అయితే సెట్ చేసేసుకున్నాను అనమాట. అట్లా ఫ్రైడే రోజు హడావుడిగా అయితే నా వర్క్ స్టార్ట్ చేయటంతో పాటు ఇన్కంప్లీట్ లేకుండా చక్కగా నేనైతే వీడియో తీసుకోగలిగాను. ఇంకా as usual so tea time అనమాట. 7:30 to 8, 8:15 వరకు గ్రేస్ పీరియడ్. అంతకు మించి టీ టైం దాటింది అంటే నేను అస్సలు తాగలేను, తాగబుద్ధి కాదు కూడా నాకు. ఇంకా అంతే. చాలామంది రెగ్యులర్గా టీ అలవాటు ఉంటే దానికి అడిక్ట్ అవుతారు. ఆన్ టైం లేకపోతే మళ్ళీ తర్వాత తాగిన దాకా కొంచెం కోలుకోలేరు, మనిషి మనిషిలాగా ఉండరు, this kind of చెప్తూ ఉంటారు కదా. బట్ నాకు అలా ఏముండదు. పడితే ఆన్ టైంకి చిక్కగా కొంచెం ఒక్క కప్పు చిన్న కప్పు అయినా టీ తాగాలి, లేదు అంటే లేదు. ఎందుకు చిక్కగా అంటున్నానంటే మా మమ్మీ కొంచెం నీళ్ళు నీళ్ళుగా పెట్టుకొని తాగేస్తుంది అనమాట. సో నాకైతే అట్లా మా మమ్మీ దగ్గరికి పోతే టీ కూడా తాగను, నాకు అంత ఎడిక్ట్ అయిపోవటం అట్లా ఏమి ఉండదు. చిక్కగా నాకు సరిపడినంత ఒక చిన్న కప్పు టీ తాగితే నాకు సాటిస్ఫాక్షన్. అట్లా అని ఊరికూరికే కూడా తాగను. సో మార్నింగ్ ఒక చిన్న గ్లాసు, తర్వాత ఈవినింగ్ ఒక చిన్న గ్లాసు, అది కూడా తాగితే తాగుతా, మ్యాండేటరీ ఏమి ఉండదు. కానీ ఈవినింగ్ మార్నింగ్ మాత్రం కంపల్సరీ పడాల్సిందే, అది కుదిరితే, లేకపోతే అది కూడా లేదు. టైం దాటితే అస్సలు తాగలేను అనమాట. ఇంకా ఈ టీ గోల పక్కన పెట్టేస్తే ఇక్కడ మొత్తం బ్రూమింగ్ చేసుకుంటున్నాను హౌస్ అంతా. సో ఫ్రైడే కాబట్టి యాజ్ యూజువల్ వర్క్ ఉంటుంది కాబట్టి పిల్లల్ని అన్నీ సెట్ చేసుకొని వాళ్ళని పంపించేసి ఇంకా నా వర్క్ కూడా ఫినిష్ చేసుకొని నా వర్క్ నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. Back to work. And ఇక్కడ మీకు ఇంకొక సర్ప్రైజ్ ఏంటి అంటే, సో నా వర్క్ చేసుకోవటంతో పాటు ఈవినింగ్ నేను ఏం చేస్తాను, పార్ట్ టైం కింద వర్క్ ఏం చేస్తాను అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. కంప్లీట్గా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా అట్లా హౌస్ అంతా నీట్గా బ్రూమింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి యాజ్ యూజువల్ పూజ అయితే చేసుకుంటాను. నేను పట్టి పట్టి చేసేదంటూ ఏమీ ఉండదు, రెగ్యులర్గా పూజ అయితే చేసుకోనండి, నాకు టైం సెట్ అయిపోదు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఫ్రైడే సాటర్డే కంప్లీట్గా అయితే పూజ కోసం కేటాయిస్తాను అనమాట. ఒక అడుగు ముందు లేసినా వెనక లేసినా 10 నిమిషాలు లేట్ లేసినా చూసారా, ఇలా అయితే వెజిల్స్ క్లీన్ చేసుకొని మరి కుకింగ్ అంతా ఫినిష్ చేసుకొని ఆన్ టైంకి మళ్ళీ నా వర్క్ అయితే ఫినిష్ చేసుకున్నా, ఇంక్లూడింగ్ పూజతో సహా.
సో, ఎప్పుడైతే లేట్ అవుతుంది అనుకుంటామో ఆ రోజు చాలా ఆన్ టైంకి పని కూడా ఫినిష్ చేస్తూ ఉంటా అనమాట. నా వరకు వస్తే మీకు కూడా ఎప్పుడన్నా అలా జరుగుతూ ఉంటుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో, ఇంక ఇట్లా పూజ అయితే తులసమ్మ వారి దగ్గర దీపారాధన చేసుకున్నాను. పూలు అయితే తెచ్చుకోలేదు, ఎందుకు అంటే థర్స్డే ఈవినింగ్ అసలు ఒక రేంజ్లో దుమ్ము దుమ్ముగా వర్షం పడింది అనమాట. ఏం కొనుక్కోవడానికి కూడా లేకుండా అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర 2 పూలు తెచ్చుకొని భగవంతుడికి అయితే దీపారాధన చేశాను. అండ్ ప్రజెంట్ జనరేషన్లో ఇప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటే చక్కగా అందరూ శారీస్ డ్రేప్ చేసుకొని నీట్గా ఏమంటారు రెడీ అయ్యి చక్కగా హెయిర్ స్టైల్స్ వేసుకొని అట్లా పూజ చేస్తూ ఉంటారుగా. దేవుడా, నా వల్ల అయితే అస్సలు కాదండి. నాకు ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని దేవుడి గదిలోకి వెళ్ళి పూజ చేసేసేసరికి సరిపోతుంది. సో ఒక డ్రెస్ వేసుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఏం అప్లై చేయను, అట్లా ఒక కుంకుమ బొట్టు పెట్టుకుంటాను. హడావుడిగా చేస్తూ ఉంటా కదా, టెన్షన్లో ఉన్నప్పుడు కూడా నాకు స్వెట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం కుంకుమ బొట్టు చెరిగిపోయింది. సో అదొకటి ఇగ్నోర్ చేయండి. సో అట్లా కుంకుమ బొట్టు ఒక స్టిక్కర్ పెట్టుకొని ప్రశాంతంగా దీపారాధన అయితే చేసుకుంటాను. రెడీ అవడం అంటే నా వల్ల కాదు, ఆల్రెడీ షార్ట్ వీడియోలో క్లియర్గా చెప్పున్నాను. సో అట్లా అనమాట. చక్కగా బుట్టబొమ్మలాగా రెడీ అయిపోయి అన్నీ వండుకొని దీపారాధన చేసుకుంటారు కదా, వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. సో రెడీ అవ్వడం కూడా ఒక ఆర్ట్ అనమాట. ఏదో ఎట్లా పడితే అట్లా అంటే కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి. వేసుకున్న ఏదైతే క్లాత్స్ ఉంటాయో వాటిని చక్కగా హ్యాండిల్ చేయగలగాలి. ఇవన్నీ ఉంటేనే అట్లా రెడీ అవ్వగలం. లేకపోతే ఇక మన చుట్టూ ఒక కంచె కట్టేసినట్టు, లేకపోతే మనల్ని తీసుకెళ్ళి సపరేట్ ఒక జోన్లో పడేసినంత ఇరిటేషన్ వస్తుంది. ఎండ్ ఆఫ్ the day నేను చెప్పేది ఏంటి అంటే మన కంఫర్ట్ జోన్ చూసుకొని మనం ఏదైనా చేయాలి. సో యూట్యూబ్ కోసమో లేకపోతే ఇంకొక ఇంకొక దానికోసమో చేయాలి అంటే మాత్రం అంత కంఫర్ట్ ఉండదన్నమాట. ఇరిటేషన్ వస్తుంది, అది మన ఫేస్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి అవతల వాళ్ళకి కూడా తెలిసిపోతుంది అనమాట. సో అంత టేకింగ్ నేను తీసుకోలేను కాబట్టి నాకున్నంతలో నేనైతే నా లైఫ్ స్టైల్ని అయితే మెయింటైన్ చేస్తూ ఉంటా. That's it. So ఇంక ఇక్కడ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాను చక్కగా. ఎందుకు అంటే just wait and see. Already చెప్పున్నాను కదా, ఈ ఇయర్ కొంచెం వర్క్ చేంజ్ అయిన తర్వాత కొంచెం ఎర్లీగా వస్తున్నాను. సో అంటే ఎర్లీగా నా వర్క్ అనేది ఫినిష్ చేసుకుంటున్నాను అనమాట. సో అట్లా నాకు ఎప్పుడన్నా లేట్ అయితే it's okay, manageable అనమాట. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత పొద్దున్నే కొన్ని టీ ఉంటే అందులో కొన్ని పాలు యాడ్ చేసేసుకొని టీ పెట్టుకొని అట్లా నా ఈవినింగ్ డే అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫ్రెష్ అప్ ఎందుకు అయ్యాను అంటే జస్ట్ అంటే వీడియో కోసం అని చెప్పాలి. ఎప్పుడు అన్నా కానీ ఫ్రెష్ అప్ అయితే అవుతాను, లేకపోతే అలా కాసేపు రిలాక్స్ అయిపోయి కూర్చుంటాను అనమాట.
సో ఇంతకీ పార్ట్ టైం వర్క్ ఏం చేస్తావు చెప్పమ్మా అంటే, సో నేనైతే ఈవినింగ్ ఎర్లీగా వస్తున్నాను కాబట్టి నా వర్క్ ఫినిష్ అయిపోతుంది కాబట్టి. ఇక్కడ ఇంకొకటి, మార్నింగ్ గబగబా వెజల్స్ అన్నీ క్లీన్ చేస్తాం కదా, సో హడావుడిలో ఎక్కడన్నా సరిగ్గా తోమకపోయినా సమ్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తూ ఉంటాయి. ఎట్లా అంటే నాన్ వెజ్ స్మెల్, నీచు వాసన అంటారు కదా, అట్లా వస్తూ ఉంటాయి. అందుకే చెక్ చేసుకొని మరీ సర్దుకుంటున్నాను చూడండి. ఎందుకంటే డోర్స్ అన్నీ క్లోజ్ ఉంటాయి కదా, సో అవి డ్రై అవ్వడానికి అంత ఏమంటారు, అంత వెలుతురు గాలి రాదు కాబట్టి కొంచెం నాకు అది ఓసిడి అనమాట, పురుగు తిరుగుతూ ఉంటుంది. ఏదన్నా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉండి నీచు వాసన అట్లా వస్తూ ఉంటే మళ్ళీ వాటిని షింక్లో వేసి తోముకుందాం అని చెప్పేసి స్మెల్ మరీ చెక్ చేసుకొని అవన్నీ వెజల్స్ అన్నీ నీట్గా కడిగినవి మళ్ళీ సెట్ చేసేసుకొని బాక్స్ గిన్నెలు మళ్ళీ కడిగేసుకుంటున్నా సైమంటేనియస్గా. ఎందుకు అంటే ఒక పక్క చాయ్ అవుతున్నాయి కాబట్టి, ఈలోపు పిల్లలు ఆల్రెడీ వచ్చున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోతున్నారు. సో సర్ప్రైజ్ is reveal అనమాట. ఇక్కడ చూసారా, మా ఫ్రెండ్ వాళ్ళ పాప, తనకు ఒక బాబు. వీళ్ళు లాస్ట్ ఇయర్ నుంచి నా దగ్గర ట్యూషన్కి అయితే వస్తున్నారనమాట. సో పార్ట్ టైం కింద ఎంత వచ్చినా కానీ దేనికో దానికో వస్తాయి కదా అని చెప్పేసి నేను కూడా యాక్సెప్ట్ చేశాను. సో ఫిఫ్త్ క్లాస్ తిను, బాబేమో ఫస్ట్ క్లాస్ అనమాట. వీళ్ళకి నేను ట్యూషన్ కండక్ట్ చేస్తాను అనమాట. ఎందుకు అంటే నాకు కూడా ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళు చెప్పున్నారనమాట, మీరు కొంచెం వే ఆఫ్ టాకింగ్ బాగుంటుంది, కొంచెం మీ పిల్లలకి కూడా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చూశాను, సో మా పిల్లలకి కూడా చెప్తారా అంటే I said okay. So అట్లా నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత ఉన్న ఆ కొద్ది టైం కూడా వేస్ట్ చేసేసుకోకుండా, అంటే వీళ్ళు 5:30కి వచ్చారనుకోండి 7:30కి, లేదు 5కి వచ్చారనుకోండి 7కి it's quit అయిపోతుంది అనమాట. వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్తారు. తర్వాత మళ్ళీ నా ఎడిటింగ్ ప్రాసెస్ ఇంకేమైనా ఇన్కంప్లీట్స్ ఉంటే వర్క్ ఉంటే కూడా నా వర్క్ నేను పర్సనల్గా ఫినిష్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఫైనల్గా అయితే టైం అయితే వేస్ట్ చేసేసుకోను. సో ఏ కొద్ది టైం దొరికినా కానీ, ఏ ఇన్కమ్ సోర్స్ దొరికినా కానీ చక్కగా యూటిలైజ్ చేసుకుంటాను. ఎందుకు అంటే ఇండిపెండెంట్గా ఉండడము, ఎంతో కొంత మనీ ఎర్న్ చేయడం ఎంత ఇంపార్టెంటో ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను బాగా అండర్స్టాండ్ చేసుకున్నాను అనమాట. అందుకోసమే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఒకళ్ళ సంపాదనకి ఆశించడము, మనకి రైట్ లేని దాని మీద రైట్ కోసం ఫోర్స్ చేసి ఫైట్ చేసి నోరేసుకొని నోరుంది కదా అని పడిపోయేదానికంటే కూడా నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, భగవంతుడు రెక్కల కాళ్ళు చల్లగా ఇచ్చినప్పుడు మనకి కష్టం చేసుకొని ఇండిపెండెంట్గా జెన్యున్గా ఒక రూపాయి సంపాదించుకొని మన పిల్లలకి మనం లైఫ్ లీడ్ చేయడంలో ఉన్నంత తృప్తి ఇంకా ఎందులోనూ ఉండదు. ఎస్పెషల్లీ తెలిసే వాళ్ళకి తెలియాలనే నేను ఈ వే ఆఫ్ వర్డ్ అనేది చెప్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఎంతైనా కానీ మనం ఇండిపెండెంట్‌గా సంపాదించుకోవడంలో ఉన్న తృప్తి పక్కన వాళ్ళది లాక్కొని తీసుకొని ఎంజాయ్ చేయడంలో అయితే ఉండదు. ఇది మీ అందరికీ వర్తించదు. సో, ఎవరికైతే అర్థం కావాలో వాళ్ళకి ఈ వీడియో ద్వారా ఎక్స్‌ప్లెయిన్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి సో, ఇట్లా షేర్ చేస్తున్నా అనమాట. దయచేసి భయపడిపోకండి, టెన్షన్ అవ్వకండి. సో, అలాంటి వాళ్ళైతే నాతో జర్నీ స్టార్ట్ చేయరు కదా, think about it. Okay. And ఇంకొకటి కూడా, అవతల వాళ్ళని చూసి ఈర్ష్య పడడం అనేది మానేయండి. ఎందుకు అంటే ఈ లైఫ్‌లో ఒక సిచ్యువేషన్, బ్యాడ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాము అంటే ప్రీవియస్ అంటే మన పూర్వజన్మలో ఏం చేసున్నామో మనకి తెలీదు. భగవంతుడు ఎగ్జెప్షన్ చేసినా కానీ సో కర్మ అనేది మాత్రం అసలు వదిలిపెట్టదు. మనది మనం అనుభవించే తీరాలి, ప్లస్ are minus ఏదైనా కానీ. సో అందుకోసమని పక్కన వాళ్ళని చూసి ఈర్ష్య పడకండి. దానివల్ల మనకి ఏడుపే మిగులుతుంది, అంతకు మించి ఇంకేం మిగలదు. ఎందుకు అంటే వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. మన లైఫ్ వాళ్ళకి రాలేదు, భగవంతుడి దయ వల్ల వాళ్ళు చల్లగా ఉన్నారు. అట్లీస్ట్ వాళ్ళ లైఫ్ అన్న వాళ్ళు పీస్ఫుల్గా ఎర్న్ చేయాలి, పీస్ఫుల్గా మూవ్ ఆన్ అవ్వాలి వాళ్ళ లైఫ్లో అని చెప్పి కోరుకుందాము. అప్పుడు భగవంతుడు మనకి అంతో ఎంతో మేలు చేస్తాడు. దానివల్ల మనకున్న చెడు కర్మ నుంచి కొంచెం మనము తగ్గించుకునే ప్రయత్నంగా భగవంతుడే మనకి వెసులుబాటు అనేది ఇస్తాడనమాట. సో ఇట్లా నేను నా వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత కొంచెం హుషారుంటే ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా పిల్లల ముందు కూర్చొని నేను రెగ్యులర్గా వాళ్ళకైతే ట్యూషన్ అయితే కండక్ట్ చేస్తాను. దాంతోపాటు మా పిల్లలు కూడా ఒక 2 అవర్స్ కంటిన్యూషన్గా కూర్చొని ఇంట్రెస్ట్గా చదువుకుంటారు. వాళ్ళకి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి సో నేను ఈవినింగ్ చేసుకునే ఒక చిన్ని బుల్లి పార్ట్ టైం జాబ్ ఏంటి అంటే ఇదనమాట. సో ఇండిపెండెంట్గా లేకపోతే జెన్యున్గా 10 రూపాయలు సంపాదించుకోవడంలో తప్పు లేదనేది నా ఒపీనియను. మనకున్న స్కిల్స్ భగవంతుడు ఏదైతే ఇచ్చాడో దాన్ని కరెక్ట్గా యూజ్ చేసేసుకుంటే, మనకి ఆ ఇంటెన్షన్ ఉంటే చాలు, దారి అనేది భగవంతుడు ఆటోమేటిక్గా మన కోసం చూపిస్తాడనమాట. So this is my day. And ఇక్కడ నేను ట్యూషన్ ఎలా కండక్ట్ చేస్తున్నాను ఏంటిది అనేది ఒక చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను డైరెక్ట్గా. ఎందుకు అంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, పిల్లలు చదువుకుంటూ ఉంటారు, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. So some kind of disturbance, genuine రియల్గా ఉన్న వాయిస్ ఉంటుంది కదా, డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇక్కడ మీకు డైరెక్ట్గా కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తాను. సో that మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, అంటే నేను చెప్పగలనా లేదా అనేది. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు లాస్ట్ ఇయర్ నుంచి నా దగ్గరే ట్యూషన్ కండక్ట్ చేస్తున్నారనమాట. ఎప్పుడైతే నేను అంతకుముందు వర్క్ చేంజ్ అయిందో, అప్పుడు నాకు రావడం లేట్ అయిందో, అప్పుడు వాళ్ళ మదర్ వేరే వాళ్ళ దగ్గర ట్యూషన్ అనేది ఇప్పించారు. సో అట్లా మళ్ళీ తను మానుకున్నాక మళ్ళీ యాజ్ యూజువల్ నాకు టైం కుదరడం వల్ల నా దగ్గరికే పంపిస్తున్నారనమాట. చూడండి ఒకసారి.
అండ్ మీకు డౌటే అక్కర్లేదు, ఇది నిన్న మొన్న స్టార్ట్ చేసింది కూడా కాదు. ఆల్మోస్ట్ ఇది సెకండ్ ఇయర్ అనమాట వాళ్ళకి నేను ట్యూషన్ కండక్ట్ చేయబోయి. అది సంగతి.
And also 16 minus 6. 1. 16 minus 6. How much the answer? 16 minus 16. How many lines you should draw? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. How many lines you should cancel?
6.
6. Then count it.
1, 2, 3, 4, 5, 6.
So how many lines you can balance it? Balance how many lines? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Answer is 10. So why should you wrote the 8 answer? Huh? Addition also. 13 plus how much? 6. So 13 in the mind. How many lines you should draw?
13.
Huh?
16.
16. How many lines you should draw? ఇక్కడ కనబడుతుంది కదా, you don't see. 13 in the mind. How many lines you should draw? 6 lines are na? Huh? How many number you should add 13? You don't know. How much the number you should add 13? You can see better.
So చూసారు కదా, సో అట్లా రెగ్యులర్గా వీళ్ళకైతే నేను ట్యూషన్ కండక్ట్ చేస్తున్నాను అనమాట. సో వీళ్ళు కూడా బాగానే నేర్చుకుంటున్నారు. సో నేను చెప్పబట్టే వాళ్ళ మదర్ నా దగ్గరికి పంపిస్తున్నారు. 5th standard వరకు నేనైతే టీచ్ చేయగలను అనమాట. సో అది సంగతి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఈ వ్లాగ్ మీకు నచ్చినా తప్పకుండా సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. సో నన్ను తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. అంటే ఫస్ట్ వీళ్ళు నాకు కుదరక పాపం వేరే దగ్గర ట్యూషన్ పెట్టించుకున్నారు. తర్వాత ఎప్పుడైతే మళ్ళీ నా టైమింగ్ పీరియడ్ అనేది సెట్ అయిపోయిందో, నేను కంప్లీట్గా మారానో నా వర్క్, సో అప్పటి నుంచి మళ్ళీ నా దగ్గరికే వస్తున్నారనమాట. అట్లా వీళ్ళు అంటే ఒక 2 మంత్స్ వెళ్ళుంటారు అంతే. తర్వాత మళ్ళీ నా దగ్గరికి కంటిన్యూ అవుతున్నారనమాట. అట్లా నేను నా టైంని, నాకున్న స్కిల్స్ని, సో నేను ఎంతవరకు చేసుకోగలనో అంతవరకు ఉన్నంతలో యూటిలైజ్ చేసుకుంటున్నాను అనమాట. ఉత్తరోత్తర భగవంతుడి దయ వల్ల నాకు ఇంకా కొంచెం సపోర్ట్ వచ్చి ఇండిపెండెంట్గా ఏదన్నా ఒక చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేయాలన్నదే నా ఒక్క కోరిక అనమాట. భగవంతుడి దయ వల్ల అది కొద్దిగా తీరింది అంటే, సో నేనైతే నా వరకు నేనైతే సెటిల్ అయినట్టుగానే భావిస్తాను. ఇదండి సంగతి. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయడం, లైక్ చేయడం, వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ వ్లాగ్ కంప్లీట్గా చూసి మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసేసుకోండి. So this is my part time job and day vlog అనమాట, వన్ డే వ్లాగ్. సో ఇదండి సంగతి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. ఉంటాను. నమస్తే. Thank you, thank you so much. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Nava Vyaakruthi. ఉంటానండి. Thank you.